Hi, welcome to Telugu journalist channel and A V T V. మనము ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో ఇస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మొబైల్లో సేవ్ చేసుకోవాల్సినటువంటి చూడాల్సిన వీడియో ప్లస్ మీ మొబైల్లో సెట్టింగ్ చేసుకోవాల్సినటువంటి వీడియో ఇది. ఇది ఏంటంటే మనకి జనరల్గా ఎమర్జెన్సీ టైంలో మొబైల్ నెట్వర్క్స్ ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం మనకు ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది కాబట్టి ఉద్రిక్తత అనేది కొనసాగుతుంది కాబట్టి అటు పాకిస్తాన్ వాళ్ళు కూడా సాధారణ పౌరులు, తర్వాత ఆర్మీ వాళ్ళని టా టార్గెట్ చేసుకొని వాళ్ళు బాంబులు అవి ఇవి వేస్తున్నారు. ఇలాంటి టైంలో మనం ఏం చేయాలంటే ఇండియన్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ లేకపోతే ఇన్ ఫ్యూచర్లో మనకి కానీ ఎప్పటికైనా సరే జనరల్గా ఏం చేస్తారంటే మైకులు పెట్టుకొని ఇవాళ జ జైసల్మీర్ వాటిలలో చూసాం మనము, మీరు ఎవరు బయటికి రావద్దు, మీరు లోపలే ఉండండి అట్లాంటివన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు అట్లా మైకులు పెట్టి. కానీ మైకులు కూడా పెట్టి బయట తిరిగే పొజిషన్ ఉండకపోవచ్చు ఆర్మీ అధికారులకు కానీ పోలీసులకు కానీ, ఎందుకంటే ఎప్పుడు ఎటువైపు నుంచి బాంబులు వచ్చి పడే అవకాశం ఉంటుంది. అలవా అటువంటి టైంలో మీ మొబైల్స్కి అలర్ట్ మెసేజ్లు, ఎమర్జెన్సీ అలర్ట్ మెసేజ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాంటి వాటిని పంపించడానికి ఇప్పుడు ఈ కొత్తగా అంటే ఆల్రెడీ ఉన్నదే, మనం ఎప్పుడు మనకి ఇది అనుభవంలోకి రాలేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా మనము దాన్ని చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే వాళ్ళు ఎమర్జెన్సీలలో మనకి ఇచ్చేసేసి మీరు అంటే పలానా ఇన్స్ట్రక్షన్స్, పలానా అక్కడికి వెళ్ళండి, లేదా పలానా లోపలికి వెళ్ళండి, పలానా ఇక్కడికి వెళ్ళండి, ఇట్లాంటివన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి ఆ ఎమర్జెన్సీ మెసేజ్ ద్వారా మనకు అవకాశం అనేది ఉంటుందన్నమాట. జనరల్గా ఏంటంటే సునామీలు కానీ, తర్వాత భూకంపాలు కానీ, ఇట్లాంటి ప్రకృతి విపత్తులతో పాటు యుద్ధాలు, ఉగ్రవాదుల దాడులు జరిగినప్పుడు కూడా ఇలాంటి మనకి ఇవనేది వస్తూ ఉంటాయి. ఇలాంటి ఎమర్జెన్సీ అలర్ట్ సిస్టమ్ని ప్రభుత్వం అనేది రెడీ చేస్తుందన్నమాట. ఇలాంటి అనుకోని పరిస్థితుల్లో జనానికి అలర్ట్ చేయడమే వాళ్ళ ఉద్దేశం అనమాట. అయితే పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితులు ప్రస్తుతం కొనసాగుతుంది. ఎలాంటి అప్డేట్స్ కూడా మిస్ కాకుండా మనకి అలర్ట్ పంపించడానికి ఇది ఉపయోగపడుతుంది. నేను ఈ వీడియోలో ప్రస్తుతం నేను దీంట్లో ఇది పెడుతున్నా, మీకు సైడ్ బాక్స్లో మీకు ఒక వీడియోని కూడా నేను రికార్డ్ చేసింది, మొబైల్లో రికార్డ్ చేసింది మీకు దాంట్లో ఇస్తాను నేను. ఆండ్రాయిడ్ యూజర్స్ గుర్తు చూసుకోండి ఒకసారి. ఈ ఫోన్లో ముందు మీరు సెట్టింగ్స్ ఓపెన్ చేయాలి. సెట్టింగ్స్ ఓపెన్ చేసేసి సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ అనే ఆప్షన్ని ట్యాప్ చేయాలి. మీరు అక్కడ చేస్తే అక్కడ లేకపోతే కొంతమందికి emergency alerts అని కూడా ఉండొచ్చు. అలా సెర్చ్ బార్లో కొట్టేస్తే మీకు అది దొరుకుతుంది. అలా ఓపెన్ చేసినప్పుడు అది మీకు అది ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత ఏం చేయండి అంటే అందులో వైర్లెస్ ఎమర్జెన్సీ అని ఒక పాయింట్ ఉంటుంది. ఆ వైర్లెస్ ఎమర్జెన్సీ అనేది మీరు క్లిక్ చేయాలి. చేసినప్పుడు అక్కడ బార్లు కనిపిస్తుంటాయి, ఆఫ్లో ఉంటాయి అవన్నీ కూడా, అవన్నీ ఆన్లో చే ఆన్ చేయాల్సి ఉంటుందన్నమాట. వన్ ప్లస్లో కానీ, శాంసంగ్లో కానీ, జియో జియోలో కానీ ఇట్లాంటి అంటే వివో ఇట్లా ఏదో డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు. ఏదైనా సరే వైర్లెస్ ఎమర్జెన్సీ అనేది అన్నింటిలోనూ కామన్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఎంపిక చేసుకొని వాటిని మీరు యాక్టివేట్ చేసుకోవాల్సిన అవసరము ఉంటుందన్నమాట. ఇది ఏది ఆండ్రాయిడ్ యూజర్లకి. ఇక మనకి నెక్స్ట్ దీంట్లో మనకు కావాల్సింది ఐఫోన్ యూజర్లు. ఐఫోన్ యూజర్లకి జనరల్గా కూడా మెసేజ్లు వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు కొత్తగా మీరు ఇంకేమన్నా ఒకవేళ సెట్టింగ్ చేసుకోకపోతే మీరు ఒక్కసారి సెట్టింగ్స్ యాప్లోకి వెళ్ళి ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్స్ యాప్ని అందులో నోటిఫికేషన్స్ అన్నదానికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ అలర్ట్స్ అనే అక్కడ ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. ఆ ఆప్షన్ని క్లిక్ చేయాలి. తర్వాత ఇంపార్టెంట్ అలర్ట్స్ వచ్చేందుకు ఈ ఆప్షన్ని మీరు అలర్ట్ ఎనేబుల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎమర్జెన్సీ టైంలో ఇవన్నీ కూడా మనకి అలర్ట్స్ అనేవి వస్తుంటాయి. ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న నేపథ్యంలో ఇలాంటి అలర్ట్స్ ఉండటం వల్ల మనకి మొబైల్ నెట్వర్క్తో సంబంధం లేదు. మొబైల్ నెట్వర్క్లు ఏమైనా సరే మనకి డైరెక్ట్గా శాటిలైట్ ద్వారా కానీ డైరెక్ట్గా మొబైల్స్కి కూడా వచ్చేటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఐఫోన్ యూజర్లు కానీ తర్వాత ఈ వీళ్ళు కానీ ఆండ్రాయిడ్ యూజర్లు కానీ కంపల్సరీగా ఇలాంటి సెట్టింగ్స్ అనేది చేసుకోండి. ఇలాంటి ఉపయోగకరమైనటువంటి మంచి మంచి వీడియోలు ఇవ్వడానికి మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.